ఆత్మీయులైన ప్రేక్షకులకు నమస్కారం. నా పేరు డాక్టర్ చిరుమామిళ్ళ Murali Manohar. ప్రపంచవ్యాప్తంగా ఉన్న మిమ్మల్ని అందరినీ ఇలాగా ఈ ఫ్యామిలీ హెల్త్ కార్యక్రమం ద్వారా కలుసుకున్నందుకు ఆనందంగా ఉంది. చక్కగా మీరు స్పందిస్తున్నారు, రెస్పాండ్ అవుతున్నారు, ఎస్ఎంఎస్లు చేస్తున్నారు, అలాగే ఈ ప్రోగ్రామ్స్ని మీ సర్కిల్స్తో మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకుంటున్నారు. చాలా హ్యాపీగా చాలా ఆనందంగా ఉంది మీరు ఇలాగ ఇన్వాల్వ్ అవుతున్నందుకు. ఈ కార్యక్రమంలో మనం ఒక ప్రత్యేకమైనటువంటి విషయం గురించి మాట్లాడుకోబోతున్నాం. ప్రెగ్నెన్సీ టైంలో, గర్భధారణ సమయంలో ఆ కాన్ఫిడెన్స్ని, ఆ సౌందర్యాన్ని ఎలా కాపాడుకోవాలి ఇది తెలుసుకుందాం. ఎందుకంటే ఈ మధ్యకాలంలో ఈ యంగ్స్టర్స్ గర్భధారణ మన సమయంలో ఈ సౌందర్యాన్ని కాపాడుకోవడం అనేది చాలా ముఖ్యమైనటువంటి విషయం అయిపోయింది. ఎందుకంటే వృత్తి విద్యలలో, ఉద్యోగాలలో ఇలాగా ప్రెగ్నెన్సీలో కూడా ఇలాంటి వృత్తుల్ని కొనసాగించడం అనేది తప్పనిసరి అయిపోయింది. ఈ టైంలో కాన్ఫిడెన్స్ కోల్పోకుండా ఉండాలంటే, ఆత్మవిశ్వాసం దెబ్బతినకుండా ఉండాలంటే సౌందర్యాన్ని కాపాడుకోవాలి. గర్భధారణ టైంలో అనేక రకాల శారీరక మార్పులు వస్తాయి, మానసిక సమస్యలు కూడా చోటు చేసుకుంటాయి. దీంతో అటు అందం ఇటు ఆరోగ్యం రెండు దెబ్బతింటాయి. కాబట్టి ఈ సమస్యలను అశ్రద్ధ చేస్తే మళ్ళీ వీటిని అనుబంధించి ఇతర ఇక్కట్లు వచ్చేటువంటి రిస్క్ ఉంటుంది. కాబట్టి అందాన్ని, ఆరోగ్యాన్ని ప్రెగ్నెన్సీ టైంలో ఎలా కాపాడుకోవాలి ఇది తెలుసుకోవాలి. తెలుసుకోవాలంటే ముందు అసలు ఈ ప్రెగ్నెన్సీ టైంలో అనారోగ్యాలు ఏ రకంగా వచ్చే అవకాశం ఉంది, అందాన్ని ఎలా దెబ్బతీసే అవకాశం ఉంది తెలుసుకోవాలి. ప్రెగ్నెన్సీలో ఏం జరుగుతుంది అంటే హార్మోన్స్లో ఉన్నట్టుండి మార్పులు వస్తాయి. దీంతో శరీరంలో నీరు చేరుతుంది. నీరు చేరటం వల్ల అధికంగా ఈ బరువు వచ్చి చేరుతుంది. అలాగే హార్మోన్స్ తేడా వల్ల బాగా ఒత్తిడిగా అనిపిస్తుంది. ఆ ఒత్తిడి మొహంలో ప్రతిఫలిస్తుంది. అలాగే చెప్పలేని భయం వెన్నాడుతూ ఉంటుంది. అంటే ప్రెగ్నెన్సీ ఎలా కొనసాగుతుంది, ఇక్కట్లు ఏమైనా వస్తాయా, అలాగే డెలివరీ ఎలా ఉండబోతుంది, ప్రతిదీ ఒక టెన్షనే. దీంతో ఆ ఒత్తిడి మొహంలో ప్రతిఫలిస్తూ ఉంటుంది, ఆరోగ్యం మీద కూడా దాని రిఫ్లెక్షన్ ఉంటుంది. ఇలాంటి గర్భధారణ టైంలో ఎలాంటి సమస్యలు వచ్చే అవకాశం ఉంది ఆరోగ్యపరంగా అలాగే సౌందర్యపరంగా ఇది తెలుసుకోవాలి. మెయిన్గా మెలస్మా అంటే ఈ గర్భధారణ టైంలో ప్రెగ్నెన్సీ మాస్క్ అంటారు దీన్ని, ఇది వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే స్ట్రెచ్ మార్క్స్ వస్తాయి. ముఖ్యంగా ఈ పొట్ట మీద, తొడల మీద, చేతుల మీద స్ట్రెచ్ మార్క్స్ పులిఘాట్లాగా ఈ చారికలు తయారవుతూ ఉంటాయి.
అలాగే మొటిమలు సరే సరే, ఇంకా వేవిళ్ళు, అలాగే బీపీ ఏమో పెరిగిపోతుంది, అధిక రక్తపోటు, అలాగే కాళ్ళల్లో సిరలు తేలుతాయి, వేరికోజ్ వీన్స్, ఎందుకంటే వీనస్ రిటర్న్ ఉండదు, పిండం పెరుగుతూ ఉంటుంది కదా గర్భంలో, దీంతో కాళ్ళలో సిరలు తేలుతాయి, మెలికలు తిరుగుతాయి, వానపాముల్లా కనిపిస్తాయి, దాంతో పాదాలు లాగుతున్నట్టుగా, కాళ్ళు లాగుతున్నట్టుగా అనిపిస్తూ ఉంటుంది. అలాగే ఈ రక్తహీనత కూడా ఉంటుంది. ఇంకా కేశాలు ఏమో జిడ్డుగా తయారవుతాయి, అట్లు గట్టి కనిపిస్తూ ఉంటాయి. అలాగే చనుమొనలు చుట్టుతాయి. ఇలాంటి అనేక రకాల ఈ సమస్యలు ఈ ప్రెగ్నెన్సీ టైంలో ఇబ్బంది పెడుతూ ఉంటాయి. మరి ఇలాంటి ఈ సమస్యలను ఎలా చక్కదిద్దుకోవాలి, ఇది తెలుసుకుందాం. మొదటి ఔషధం ముఖ్యంగా మెలస్మా మచ్చలు అనుకున్నామే, ఈ మంగు మచ్చలు, వీటిని అలాగే ఈ ప్రెగ్నెన్సీ మాస్క్ని ఎలా తగ్గించుకోవాలి ఇది తెలుసుకుందాం. దీనికి మీకు కావాల్సింది కీరా దోసకాయ రసం 1 టేబుల్ స్పూన్, అలాగే పాల మేగడ 1 టీ స్పూన్, ఇంకా పసుపు 1 టీ స్పూన్, ఇంకా శనగపిండి 1 టేబుల్ స్పూన్, ఇంకా ముల్తాని మట్టి 1 టేబుల్ స్పూన్. ఇలా సిద్ధం చేసుకోండి. వీటన్నిటిని ఉపయోగిస్తూ ప్యాక్ తయారు చేసుకోవాలి. అంటే ఒక బౌల్లోకి వీటన్నిటిని తీసుకోండి వరుసగా. కీరా దోసకాయ రసం 1 టేబుల్ స్పూన్ తీసుకోండి. అంటే కీరా దోసని తీసుకొని పైన ఆ తొక్కంతా చెక్కేసేసి ఆ కండ భాగాన్ని ముక్కలుగా కట్ చేసి గ్రైండర్లో వేసి రసం తీయండి. కీరా దోసకాయ రసం 1 టేబుల్ స్పూన్. అలాగే పాల మీద మేగడ తేలుతుంది కదా, ఆ మేగడ 1 టీ స్పూన్ తీసుకోండి. అలాగే పసుపు 1 టీ స్పూన్ తీసుకోండి. శనగపిండి 1 టేబుల్ స్పూన్ తీసుకోండి. ఇంకా ముల్తానీ మట్టి 1 టేబుల్ స్పూన్. ఈ ముల్తానీ మట్టి మీకు ఈ మధ్యకాలంలో అన్ని సూపర్ బజార్లలో దొరుకుతుంది. అన్నింటినీ కలపండి, పేస్ట్లా చేయండి. ఇప్పుడు ఈ ప్రెగ్నెన్సీ మాస్క్ అంటాం, అంటే ఈ మంగు మచ్చల మీద పూయండి. ఆరిన తర్వాత కడిగేసుకోండి. తర్వాత వేడి నీళ్ళతో కడిగేసుకోండి. ముందు చన్నీళ్ళతో కడుక్కొని తర్వాత వేడి నీళ్ళతో కడిగేసుకోండి. ఇలా రెగ్యులర్గా చేస్తూ ఉంటే ఈ మంగు మచ్చలు తగ్గుతాయి, ప్రెగ్నెన్సీలో వచ్చే మంగు మచ్చలు. ఇక మరొక పెద్ద ఛాలెంజ్ స్ట్రెచ్ మార్క్స్. ఈ స్ట్రెచ్ మార్క్స్ని ఎలా తగ్గించుకోవాలి? చాలామంది డెలివరీ తర్వాత స్ట్రెచ్ మార్క్స్ అలాగే ఉండిపోతాయి. అలా కాకుండా ఉండాలంటే ప్రెగ్నెన్సీ టైంలోనే వీటిని తగ్గించుకోవాలి. దీనికి ఒక చక్కని ఔషధం ఉంది. మీకు కావాల్సింది బాదం నూనె ఒక అర టీ స్పూన్, తేనె పావు టీ స్పూన్, అలాగే అరటిపండు గుజ్జు 1 టీ స్పూన్, ఇంకా ఆలివ్ నూనె 1 టీ స్పూన్, అలాగే ఆపిల్ జ్యూస్ 1 టీ స్పూన్, ఇంకా పాలు 1 టీ స్పూన్. ఇలా అన్నిటినీ సిద్ధం చేసుకోండి. ఒక గిన్నెలో అన్నిటినీ తీసుకోవాలి. అంటే ఏమిటి, బాదం నూనె ఒక అర టీ స్పూన్ తీసుకోండి, ఆల్మండ్ ఆయిల్. అలాగే తేనెని ఒక పావు టీ స్పూన్ తీసుకోండి.
ఇంకా మెత్తగా చేసుకున్న అరటిపండు గుజ్జు, దీన్ని 1 టీ స్పూన్ తీసుకోండి. అలాగే ఆలివ్ ఆయిల్, ఆలివ్ నూనె 1 టీ స్పూన్ తీసుకోండి. ఇంకా యాపిల్ జ్యూస్ కూడా 1 టీ స్పూన్ తీసుకోండి. పాలు 1 టీ స్పూన్ తీసుకోండి. అన్నింటినీ బాగా కలపండి, ఔషధం సిద్ధం అవుతుంది. దీన్ని ఆ స్ట్రెచ్ మార్క్స్ తయారయ్యే చోట భాగాల మీద, అంటే సాధారణంగా ఉదరం మీద, పిరుదుల మీద, రొమ్ముల మీద తయారవుతూ ఉంటాయి, అక్కడ పూసుకోండి. తర్వాత ఇంట్లో చేసుకున్న ఏదన్నా ఒక స్నాన చూర్ణంతో స్నానం చేసేయండి. ఈ కార్యక్రమంలో మనం చాలా స్నాన చూర్ణాలు తెలుసుకున్నాం. ఏది లేకపోతే పెసరపిండిని స్నాన చూర్ణం కింద వాడుకోండి, లేకపోతే ఓట్స్ని మెత్తగా పొడి చేసి స్నాన చూర్ణం కింద వాడుకోండి. స్నానం తర్వాత వెంటనే ఫైనల్గా బాదం నూనె రాసుకోండి. అలాగే రాత్రి పడుకునే ముందు ఆలివ్ ఆయిల్ రాసుకుంటూ ఉండండి. స్నానం తర్వాత బాదం నూనె, రాత్రి పడుకునే ముందు ఆలివ్ ఆయిల్. ఇలా ప్రతిరోజు చర్మాన్ని మీరు హైడ్రేట్ చేయండి, లూబ్రికేట్ చేస్తూ ఉండండి. ప్రెగ్నెన్సీ టైంలో ఇలా చేస్తే ప్రసవం తర్వాత స్ట్రెచ్ మార్క్స్ తయారు కాకుండా ఉంటాయి. ఇక మరొక ఛాలెంజ్ ఈ గర్భధారణ టైంలో మొటిమలు తయారవటం, దీన్ని కూడా తగ్గించుకోవటం ముఖ్యం. దీనికి ఏం చేస్తారు, మీకు కావాల్సింది తేనె 1 టీ స్పూను, అలాగే చందనం పొడి 1 టీ స్పూన్, ఇంతే. తేనె, చందనం పొడి ఒక పాత్రలో, ఒక చిన్న బౌల్లో ఈ రెండు తీసుకోండి. అంటే ఈ రెండు పదార్థాలని కలిపి తీసుకోవాలి. తేనె 1 టీ స్పూన్ తీసుకోండి, చందనం పొడి 1 టీ స్పూన్ తీసుకోండి. ఈ రెండింటిని కలిపి పేస్ట్లా చేసి మొటిమల మీద పై పూత కింద వాడండి. ఆరనివ్వండి. ఆరిన తర్వాత నీళ్ళతో కడిగేసుకోండి. ఇలా రెగ్యులర్గా చేస్తూ ఉంటే ప్రెగ్నెన్సీ టైంలో, గర్భధారణ టైంలో వచ్చినటువంటి ఆ మొటిమలు, ఆ ర్యాష్, ఆ అనీజీనెస్ ఇలాంటివి తగ్గుతాయి. ఎందుకంటే మొటిమలు సాధారణంగా జిడ్డు వల్ల తయారవుతాయి, హార్మోన్ తేడాతో జిడ్డు తయారవుతుంది. అట్లని మీరు ఆ జిడ్డు వల్ల తయారైన ఈ మొటిమలు తగ్గించుకోవడానికి మళ్ళీ ఏదైనా క్రీమ్ బేస్ వాడారనుకోండి, ఇంకా సమస్య ఎక్కువ అవుతుంది, ఆయింట్మెంట్ బేస్ తోటి ఇంకా ఎక్కువ అవుతుంది. అలా కాకుండా ఇప్పుడు మీరు వాడినటువంటి ఈ రెండు పదార్థాలు కూడా సాధారణమైనవి, ఈ ఇన్ఫెక్షన్ తగ్గించే నేచర్ ఉండేవి. తేనె దీనికి రోపణ శక్తి ఉంటుంది, ఇన్ఫెక్షన్స్ని తగ్గిస్తుంది. చందనం మీకు తెలిసిందే, హీట్ని తగ్గిస్తుంది, అలాగే అదనపు జిడ్డుని తొలగిస్తుంది. తేనె, చందనం రెండు కలిపి ఆయింట్మెంట్ లాగా, ఒక పేస్ట్ లాగా, క్రీమ్ లాగా పైన పూయాలి. దీంతో జిడ్డు ఉండదు, పైగా జిడ్డుని తొలగిస్తుంది, ఇన్ఫెక్షన్ కూడా తగ్గిస్తుంది, మొటిమలు సురక్షితంగా తగ్గుతాయి, ఘాటు పడకుండా తగ్గుతాయి. ఇలా మీకు అనువైన ఒక ఔషధాన్ని తయారు చేసుకుని వాడుకోండి సమస్యను బట్టి. అలాగే జాగ్రత్తలు కూడా తీసుకోవాలి. ఈ న్యూట్రియంట్స్ బాగా తీసుకోవాలి, పోషకాలు బాగా తీసుకుంటూ ఉండండి. వేపుడు కూరలు మానేయండి, స్వీట్లు మానేయండి, కొవ్వు పదార్థాలు తగ్గించండి. అలాగే కాల్షియం అవసరం. కాల్షియం కోసం రోజు ఒక గ్లాస్ పాలు తాగుతూ ఉండండి. అలాగే ప్రెగ్నెన్సీ టైంలో ఈ అనీజీనెస్ ఉంటూ ఉంటుంది, కానీ ఎనర్జీ అవసరం కాబట్టి ఆహారాన్ని కొద్ది మొత్తాలలో ఎక్కువసార్లుగా తీసుకుంటూ ఉండండి. Small meals, frequent meals. అలాగే తాజాగా గాలి ఆడేటట్లుగా చూసుకోండి. అలాగే early to bed, early to rise, త్వరగా నిద్రపోండి. రాత్రిపూట ఈ కండరాలు పట్టేస్తూ ఉంటాయి కాబట్టి అలా క్రాంప్స్ రాకుండా స్నానం తర్వాత కొద్దిగా మసాజ్ చేసుకోండి మైల్డ్గా.
ఈ గర్భధారణలో ఒక 12 కిలోల వరకు బరువు పెరగటం అనేది సహజం, దాంట్లో అసహజం ఏం లేదు. అయితే ఇంతకంటే ఎక్కువ బరువు పెరుగుతున్నారనుకోండి, అప్పుడు ఇబ్బంది కాబట్టి అలా పెరగకుండా చూసుకోండి. అలాగే కాళ్ళల్లో సిరలు తేలుతాయి అనుకున్నాం కదా, వేర్కోజ్ వీన్స్. ఆ వేర్కోజ్ వీన్స్ తయారవ్వకుండా పాదాలని ముడిచి అలా చాచడం ఇలాంటి ఎక్సర్సైజులు ఉంటాయి, అవి రెగ్యులర్గా చేసుకుంటూ ఉండండి. అలాగే పడుకునే ముందు ఒక పక్కకి తిరిగి ఒక కాలు ముడిచి ఒక చెయ్యిని దిండు కింద పెట్టుకొని పడుకుంటూ ఉండండి. ఈ భంగిమలో మీకు ఇబ్బంది రాకుండా ఉంటుంది. ఆహారంలో కాఫీ బదులుగా కమలాపళ్ళ రసం తీసుకుంటూ ఉండండి. కాఫీ తాగితే డిహైడ్రేషన్ వస్తుంది, కమలాపళ్ళ రసం తాగితే విటమిన్ సి ఉంటుంది కాబట్టి మీకు హెల్త్ ఇంప్రూవ్ అవుతుంది. అలాగే రాత్రి ఒకవేళ నిద్ర పట్టకపోతే ఒక గ్లాస్ గోరువెచ్చని పాలు తాగండి. అవసరం అనుకుంటే దానికి ఒక చిటికెడు జాజికాయ పొడి కలుపుకొని తాగండి. దీంతో చక్కగా నిద్రపడుతుంది. అలాగే స్నానం శ్రమహరాణం శ్రేష్టం ఉంటుంది ఆయుర్వేదం. రాత్రిపూట గోరువెచ్చని నీళ్ళతోటి స్నానం చేస్తూ ఉండండి, చక్కగా నిద్రపడుతుంది. ఇలా అన్ని జాగ్రత్తలు తీసుకుంటే ప్రెగ్నెన్సీ టైంలో హెల్త్ని అలాగే అందాన్ని మీరు కాపాడుకోవచ్చు. ఇలాంటి మరొక ఆసక్తికరమైన విషయాన్ని తిరిగి ఇదే కార్యక్రమాల పరంపరలో మనం కలుసుకున్నప్పుడు సవివరంగా, సహేతుకంగా, సమగ్రంగా తెలుసుకుందాం. అంతవరకు సెలవు. శుభం.